తిట్టుకుంటున్నావు, కొట్టుకుంటున్నావు. అప్పుడే 10 ఏళ్ళు అయిపోయిందంటే ఆశ్చర్యంగా ఉంది.
అవును, 10 సంవత్సరాల జీవితంలో అయిపోయింది ఇంకా.
జీవితంలో అయిపోయిందా?
10 సంవత్సరాలు.
హ్యాపీ వెడ్డింగ్ anniversary అండి.
మీకు కూడా హ్యాపీ వెడ్డింగ్ anniversary. అక్కడ ఆ రోజు పెళ్లి రోజు నా మొహం చూడు ఎట్లా ఉందో. పెళ్లి రోజు నుంచే నీకు అర్థమైపోవాలి నా మొహం.
ఆయన అన్ని జోక్గా అంటున్నాడు, మీరేం నిజంగా అనుకోకండి. ఊరికే అట్లా జోకులు కూడా వేయాలి కదా. అప్పుడు పెళ్ళిలో నా మొహం చూసారు ఎంత సన్నగా బక్కగా ఉండేదాన్నో, భలే ఉండే ఆ ఫొటోస్ కదా. చెప్పేమన్నా రేపో మాపో అప్పుడు మరి ఎందుకు ఇష్టపడి చేసుకున్నావు?
రేపో మాపో అన్నట్టుండే బాగుండేవి. తప్పదు, ఇక ఏం చేస్తాం, రాత.
చాలామంది love మ్యారేజ్ అనుకుంటున్నారు మనల్ని చూసి. రాత ఛీ, ఏదో పాజిటివ్గా చెప్తాడు అనుకుంటే వాయిస్ ఓవర్ ఇవ్వమన్నందుకు నా పరువు తీస్తున్నాడు మా ఆయన.
అది ఎక్కడి నుంచి మన బంగారం కనబడతాడు.
బంగారం కనపడతాడా? ఇది వెడ్డింగ్ anniversary అండి. మాకు మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి, బ్లెస్ చేయండి. మా ఆయనతోటి మంచి మంచిగా వాయిస్ ఓవర్లు ఇప్పడానికి ప్రయత్నిస్తా, ఇలా చేస్తాడనమాట. సో నచ్చితే చెప్పు.
లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you, bye bye.